ప్రతీకారం. అనగనగా వీరరాజ్యాన్ని పరిపాలించే ప్రతాపరుద్రుడు తన రాజ్యంలో భారీ ఎత్తున ఉత్సవాలు చేయదలిచాడు.
మహామంత్రి, మా తండ్రిగారు మరణించిన తర్వాత మన రాజ్యంలో ఎలాంటి ఉత్సవము జరపనే లేదు. ప్రతి ఏడు జరిగే దేవుడి పూజలు కూడా మామూలుగానే జరిపేస్తున్నా. అందుకే ఈసారి నెల రోజుల పాటు మన రాజ్యంలో ఉత్సవాలు జరిపిద్దాం అనుకుంటున్నాను. చిత్తం మహాప్రభు, రాజ్యంలో పంటలు బాగా పండుతున్నాయి కనుక ప్రతి సంవత్సరం పన్నులు బాగానే వసూలు చేస్తున్నాం. ఖజానా నిండుగా డబ్బు ఉంది కనుక మనం ఉత్సవాలు వీలైనంత తొందరలో జరిపించవచ్చు. ఎలాగూ ఉత్సవాల్లో నిలిచే కొత్త కొత్త అంగళ్లలో వ్యాపారాలు బాగా జరిగితే వ్యాపారస్తులు మళ్లీ మనకు పన్నులు చెల్లిస్తారు.
ఇక మహారాణి రుద్రాణి, కాని మహాప్రభు, ఉత్సవాలు జరిపే ముందు మనం తొలుతగా మన కులదైవమైన అంబికాదేవిని పూజించి చల్లబర్చాల్సి ఉంటుంది.
వినోదాల కోసం జరిపే ఈ ఉత్సవాల్లో మళ్లీ దైవారాధన అంటారేంటి మహారాణి? ప్రతి ఏటా ఎలాగూ పూజలు జరిపిస్తున్నాం గదా, ఈసారి కూడా అలాగే నిరాడంబరంగా దేవత పూజలు జరిపిద్దాం. వివిధ రాజ్యాల నుండి తెప్పించే మందు, రాజ్యంలో వంటగాళ్ళ అందరితో వండించే విందు, ఇంకా అప్సరసల చిందులతో విలాసవంతంగా జరిగే ఉత్సవాలకు దేవుణ్ణి జత చేయకండి.
రాజుగారు అలా చెప్పేసరికి రాణిగారు మౌనంగా ఉండిపోతారు. రాజధానిలో రకరకాల అంగళ్ళు మొదలయ్యాయి. ఉత్సవాలు కూడా భారీ ఎత్తున జరుగుతున్నాయి. ఆ రాజ్యంలో జరిగే ఉత్సవాలు చూడడానికి అనేక రాజ్యాల నుండి ప్రజలు తరలివచ్చారు.
రాజా, మీ కీర్తిని పెంచేందుకు మీరు ఎన్నెన్నో కార్యాలు జరిపించి ఉండొచ్చు. కానీ ఈ ఒక్క ఉత్సవాల పేరుతో కొన్ని దశాబ్దాల పాటు మీ కీర్తి చెక్కు చెదరదని ఉక్కుగోడల మీద నిలిచిపోతుందండి. మరేమనుకుంటున్నారు? మా ఆలోచనలు, మా తెలివితేటలు తరతరాలుగా వస్తున్నాయి. అన్నింటికీ ఒక సమయం ఉంటుంది. ఇన్నాళ్ల పాటు మన రాజ్యం కళావిహీనంగా ఉండొచ్చు. ఇప్పుడు దేశం నాలుగు చదరులా మా రాజ్యం గురించి మాట్లాడుకుంటున్నారు. నేను మరో ఉపాయం ఆలోచించాను. చుట్టుపక్కల రాజ్యాల వారు అందరినీ ఆహ్వానాన్ని పంపించండి. రాజులందరినీ ఇక్కడికి పిలిపిద్దామనుకుంటున్నాను. మంచి ఆలోచన మహాప్రభు.
రాజుగారు చెప్పిన విధంగానే చుట్టుపక్కల రాజ్యాల వాళ్ళందరికీ ఆహ్వానాన్ని పంపిస్తారు. పెద్ద పెద్ద రాజ్యాల రాజులందరూ వీరరాజ్యానికి చేరుకుంటారు. వారితో పాటు శైవరాజ్యం అనే చిన్న రాజ్యానికి రాజైన సదాశివుడు కూడా వీరరాజ్యానికి ఆహ్వానించబడతాడు.
మేము ఆహ్వానించగానే మీరందరూ మా రాజ్యానికి రావటం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం. మా చుట్టుపక్కల పెద్ద పెద్ద రాజ్యాలన్నింటికీ ఆహ్వానం పంపమని నేను ఆదేశించగానే శైవరాజ్యానికి కూడా ఆహ్వానం అందుతుందని నేను అనుకోలేదు. ఇంతమంది మహాసముద్రాల మధ్య ఓ చిన్న పిల్ల కాలువల సదాశివుల వారు కూడా ఇక్కడ ఉండటం హాస్యాస్పదంగా ఉంది.
మహారాజు అలా అనేసరికి అక్కడుండే రాజులంతా పక్కున నవ్వడం మొదలు పెడతారు.
ఎన్ని మహాసముద్రాలుంటే మాత్రం ఏంటి గొప్పతనం మహారాజా? సముద్రాలు వాటంతట అవి నీటిని సంపాదించలేవు. మంచుకొండలు కరిగి మాలాంటి పిల్లకాలువలుగా మొదలై సముద్రాలుగా మారుతూ ఉంటాయి.
ఇలా అనేసరికి నవ్వుతున్న వాళ్ళంతా అతని వైపు కోపంగా చూస్తారు. సదాశివుడంతటి చిన్న రాజు తన మాటకు ఎదురు సమాధానం చెప్పడం అవమానంగా భావిస్తాడు ప్రతాపరుద్రుడు. దీంతో ఎలాగైనా సదాశివుని పరువు తీయాలని అనుకుంటూ ఉంటాడు ప్రతాపరుద్రుడు. అలా కొంత సమయం తర్వాత,
ఇప్పుడు సరదాగా మనం ఒక ఆటనాడుకుందాం. ఎవరి రాజ్యంలో ఎన్ని జాగీర్లుంటే వాళ్లకు అన్ని నాణేలు ఇవ్వబడతాయి. ప్రతి ఒక్క రాజు నాతో ఒక్కొక్క నాణాన్ని పణంగా పెట్టి జూదమాడితే ఎవరు గెలిస్తే వారిదే ఆ దానం, అలాగే ఆ జాగిరి కూడా. ఏంటి సదాశివ, నీకు ఈ ఆట సమ్మతమేనా? ఇలాంటి జూదపు ఆటలు ఆడకూడదని మా తండ్రిగారు మా గురువుగారు చెప్పారు. పైగా పణంగా నా రాజ్యాన్ని పెట్టాలంటే అది మంచి పద్ధతి కాదు. కనుక ఇలాంటి జూదం నాకు వద్దు. జూదం అనేది రాజలాంఛనం. జూదం ఆడను అంటున్న సదాశివ మహారాజు భయపడుతున్నారా, లేదా ఓటమిని ముందుగానే ఒప్పుకుంటున్నారా?
ప్రతాపరుద్రుడు అలా అనేసరికి అక్కడున్న వాళ్ళంతా ఎగతాళిగా నవ్వడం మొదలు పెడతారు. దీంతో ఓటమిని ఒప్పుకోదలచని సదాశివుడు తన ఆధీనంలో ఉన్న రెండు జాగీరులలో ఒక్క జాగీరుకు చిహ్నమైన ఆ ఒక్క నాణాన్ని పణంగా పెట్టి జూదమాడతాడు.
ఈ ఆట ఎలా ఆడాలో నాకు తెలియదు, నియమాలు చెప్పండి. సరే, తప్పకుండా.
సదాశివుడుకు ప్రతాపరుద్రుడు ఆట యొక్క నియమాలన్నీ చెప్పి ఆఖరిగా ఒక నియమాన్ని కావాలనే చెప్పకుండా దాచిపెడతాడు. ఆఖరికి ఆ ఒక్క నియమమే సదాశివుణ్ణి ఓడిస్తుంది.
ఈ నియమం మీరిందాక నాకు చెప్పలేదు కనుక నేను ఓడిపోయినట్లు కాదు. కానీ ఈ ఆటకు ఒప్పుకున్నాను కనుక నా జాగీరుని మీకు అప్పగిస్తున్నాను.
అతన్ని అంతా గేలి చేయడం మొదలు పెడతారు. ఆ ఆట పేరుతో ప్రతాపరుద్రుడు ఎన్నో జాగీర్లను తన సొంతం చేసుకుంటాడు. బాధతో తలదించుకుని వెళ్లిపోతున్న సదాశివుడు ప్రతాపరుద్రునికి కులదైవమైన దుర్గాభవాని ఆలయం కనబడుతుంది. మనస్ఫూర్తిగా అమ్మను దర్శించుకుని పూజించి అక్కడి నుండి తన రాజ్యానికి బయలుదేరతాడు.
చూశావా మహారాణి మా తెలివితేటలు. ఎన్నో రాజ్యాల రాజులతో గొడవ పడకుండానే వాళ్ళ జాగీర్లను సొంతం చేసుకున్నాను. పైగా ఒక్క జాగీరుని కూడా ఓడిపోలేదు.
మీరు చెప్పింది ముమ్మాటికి నిజమే మహాప్రభు. మీరు చాలా తెలివైనవారు. కాని ఎందుకు దైవం పట్లే కాస్త ఆసక్తి తక్కువ
మళ్ళీ మొదలుపెట్టారా మహారాణి?
అంటూ చిరాకు పడి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
అమ్మా పరమేశ్వరి, నువ్వే మమ్మల్ని కాపాడాలి, మా రాజ్యాన్ని కాపాడాలి, ఆయన చేసిన తప్పుల్ని క్షమించాలి. ఇలా ఉండగా ఓ సంవత్సర కాలం గడుస్తుంది.
మహామంత్రి, సంవత్సర కాలం గడిచింది మనం ఉత్సవాలు జరిపి. మళ్ళీ ఈ ఏడు ఉత్సవాలు జరిపిద్దాం. మరిన్ని జాగీర్లను సొంతం చేసుకుని మన రాజ్యాన్ని అన్ని వైపులా విస్తరిద్దాం. గత ఏడాదిలాగే ఈ ఏడాది కూడా శైవరాజ్యానికి ఆహ్వానం పంపించండి. ఆ ఉన్న ఒక్క జాగీర్ని కూడా సదాశివుని వద్ద నుండి లాక్కోవాలి. చిత్తం మహాప్రభు, గత ఏడాది ఉత్సవాల గొడవలో పడి మన కులదైవం యొక్క పూజలు జరిపించటం మానేశాము. ఈ ఏడు కులదైవపు పూజలు జరిపించి ఉత్సవం మొదలు పెడితే బావుంటుందని అనిపిస్తుంది. మహారాణి, అమ్మవారి ఉత్సవానికి ఏమేం కావాలో అవన్నీ తీసుకుని మీరు వెళ్ళి పూజలు జరిపించేయండి. మహామంత్రి, మీరు ఉత్సవాల సంగతి చూడండి. చిత్తం మహాప్రభు, మేము ఉత్సవాల సంగతి చూస్తాం.
అలా మళ్లీ ఆ రాజ్యంలో ఉత్సవాల సందడి చెలరేగుతుంది. ఏడాదికి మించిన వాణిజ్య లావాదేవీలతో, అనేక రకాల విందులతో, మరిన్ని రకాల నృత్య ప్రదర్శనలతో ఆ రాజ్యం కలకలలాడిపోతూ ఉంటుంది.
మహామంత్రి, స్వర్గాన్ని భూమికి దించేశామా అన్నట్లు ఉంది కదూ మన రాజధాని. అంతా మీ ఆదేశం ప్రభు, మీరు కోరుకుంటున్నట్టుగా జరిపించాం. మీరు సంతోషమే కదా? కాస్త సంతృప్తి చెందానే కాని ఈ ఉత్సవాల్లో అసలైన ఘట్టం జూదం. ఆ ఆటలో గెలిచి మరిన్ని జాగీర్లు సొంతం చేసుకోవాలి. ముఖ్యంగా సదాశివుని చిత్తుగా ఓడించాలి. మీరనుకుంటే ఖచ్చితంగా గెలిచి తీరుతారు ప్రభు. ఈ ఏడు శైవరాజ్యంతో పాటు మరిన్ని రాజ్యాలు కూడా మన రాజ్యంలో కలిసిపోవాలని కోరుకుంటున్నాయి.
అక్కడ సదాశివుడు ఇలా అనుకుంటూ ఉంటారు.
ఆ ప్రతాపరుద్రుడు గత ఏడాది నన్ను తన రాజ్యంలో జరిగే ఉత్సవాలకు ఆహ్వానించి ఎంతగానో అవమానపరిచాడు. పైగా ఎప్పుడూ నేను ఆడని జూదం ఆటను ఆడించి నన్ను చిత్తుగా ఓడించాడు. నా రాజ్యంలో సగభాగాన్ని లాక్కున్నాడు. ఈసారి నేను అతనిపై ప్రతీకారం తీర్చుకోవాలి. అక్కడ నలుగురిలో పోయిన నా గౌరవాన్ని తిరిగి సంపాదించడమే కాకుండా జాగీర్ల విషయం పక్కన పెడితే అతని రాజ్యంలో సగభాగాన్ని నేను లాక్కోవాలి
అనుకుంటూ ప్రతీకారం తీర్చుకునేందుకు గాను వీరరాజ్యం వైపు తన స్వారీని మొదలు పెడతాడు సదాశివుడు. సమయానికి ముందే తన రాజ్యానికి చేరుకున్న సదాశివుణ్ణి చూసి ప్రతాపరుద్రుడు ఆశ్చర్యపోతాడు.
గత ఏడాది జరిగిన అవమానానికి ఇప్పటికైనా కోరుకున్నారో లేదో అనుకున్నాను. ఈ ఏడాది అసలు రారేమో అనుకున్నాను. మొట్టమొదట మన రాజ్యంలో అడుగుపెట్టారు మహామంత్రి. ఏదైతేనే ఈసారి కూడా ఓడిపోయి ఆ ఉన్న ఒక్క జాగిరి కూడా మనకు అప్పగించేయాల్సిందేగా. లేదు, నేను దుర్గాభవాని మాటను అర్చించటానికి త్వరగా వచ్చాను. కొద్ది రోజుల పాటు ఇక్కడ జ్ఞానాన్ని అవలంబించి కాస్త ప్రశాంతతను పొందుదామనుకుంటున్నాను. మీరు పూర్తిగా ఓడిపోయి మీ రాజ్యాన్ని మా రాజ్యంలో విలీనం చేశాక ఈ రాజధానిలోనే నివసిస్తూ ప్రతిరోజు మీరు దుర్గామాతను పూజించుకోవచ్చు. కంగారు పడకండి.
ఆ మాటలు విన్న సదాశివుడు చిన్నగా మనసులో నవ్వుకుంటాడు. అలా కొన్నాళ్లకు ఆ రోజు రానే వచ్చింది. రాజులంతా చేరి సదాశివుని గేలు చేయడం మొదలు పెడతారు.
బలహీనవంతుని అనుకుంటున్నారు పాపం వీళ్ళంతా. ఈసారి నా సత్తా వీళ్ళకి చూపించాలి.
ఇలా అనుకుంటూ ఆట మొదలు పెడతారు. మొట్టమొదట ప్రతాపరుద్రుడు సదాశివునితో ఆట ఆడడానికని సిద్ధమవుతాడు.
చిన్న రాజ్యమైన శైవరాజ్యంతోనే ప్రారంభిద్దామనుకుంటున్నాను.
అలా మొదలైన ఆటలో సదాశివుడు గెలవడమే తప్ప ఓడడం లేదు.
అసలు ఆట సరిగ్గా రాని మీరు ఈ ఆటలో ఎంత బాగా ఆడుతున్నారంటే ఏదో మాయ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. మాయలతో మంత్రాలతో పనే ఉంది దైవానుగ్రహం ఉన్నప్పుడు.
అలా సదాశివుడు ప్రతాపరుద్రుని దగ్గర ఉన్న జాగీర్లన్నింటినీ కూడా గెలిచేస్తాడు. ఇక ఇతర రాజ్యపు రాజులు అతనితో పోటీ పడడానికి సిద్ధపడుతూ ఉండగా,
నా ప్రతీకారం మీపై కాదు, నా మనసుకు బాధ పెట్టిన మాటలను మాట్లాడి నన్ను ఎంతో అవమానించిన ఇతని మీద. నా తడాకా ఏంటో ఇతనికి చూపిద్దామనుకున్నాను. గర్వంతో విర్రవీగుతున్న ఈయనకు నేనేంటో అర్థమైందనుకుంటున్నాను. అయితే ప్రతాపరుద్ర, నా ప్రతీకారం ఇక్కడితో అయిపోలేదు. నా విశాలమైన వీరశైవరాజ్యంలో నీకు అంత భాగాన్ని దానం చేస్తున్నాను. ఇన్నాళ్ళు గొప్పవాడివని విర్రవీగావు. నీకు నా చేతి భిక్షను పుచ్చుకోవాలని ఉంది. నా గర్వం అణిగిపోయింది. నా తప్పు నాకు తెలిసొచ్చింది. రాజ్యం రాజపదవి లేకుండా బ్రతకలేని వాణ్ణి. మీ దానాన్ని పుచ్చుకుంటాను.
అలా అవమానానికి అవమానమే సమాధానంగా చెప్పి సదాశివుడు తన ప్రతీకారాన్ని తీర్చుకున్నాడు. ఇలాంటి అద్భుతమైన వీడియోలను మళ్ళీ మళ్ళీ చూడాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.